హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to BVR TV. నేను మీ బీవీఆర్ రావుని. మీకు మరొక చిన్న కథ ఒకటి చెప్పదలుచుకున్నాను. ఒక వ్యక్తి ఒక కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ ఏదైతే ఉందో అందులో ఆయన వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఏదో అతని డ్యూటీ. సో ఒకసారి ఏం చేశాడు, చివరిగా ఇంటికి వెళ్ళే ముందు ఆ స్టోరేజ్లోకి వెళ్ళి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా డోర్ లాక్ అయిపోయింది. చిన్న పొరపాటు వల్ల, ఆయన చిన్న అక్కడ బ్రేక్ పెట్టకపోవడం ఏదో చేయడం వల్ల పడిపోయింది. అది ఒకసారి ఆటోమేటిక్ లాక్ పడింది అంటే బయట నుంచే తీయాలి ఎవరైనా, కోల్డ్ స్టోరేజ్ లోపల నుంచి ఎవరు తీయలేరు. సో చాలా గగ్గోలు పెట్టాడు, అరిచాడు, కేకలేశాడు, ఫోన్ పనిచేయలేదు, రకరకాలుగా తను అక్కడ ఉండిపోయాడు. అక్కడ కోల్డ్ ఏదైతే ఉందో ఎక్కువైపోయింది, తను గడ్డగట్టిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా నేను చనిపోతాను, ఇంకా నా బతికింతే అయిపోయింది నేను చేసిన పొరపాటుకి అని కళ్ళు మూతలు పడుతున్న టైంలో సెక్యూరిటీ గార్డ్ ఎందుకో వచ్చి ఆ డోర్ ఓపెన్ చేసి తనని బయటకు తీసుకొచ్చి మొత్తం మీద ఏ హాస్పిటల్కి ఏదో పంపించి అతను బతికించాడనమాట. ఆ తర్వాత అడిగాడట ఇతను, నీకు ఎలా తెలుసు నేను లోపల ఉన్నానని? ఎవరికి తెలీదు, నా లోపల నుంచి ఎలాంటి ఇది బయటికి వెళ్ళే వీలు లేదు, నీకు ఎలా తెలుసు అంటే ఆయన ఒక మాట చెప్పాడంట, సార్ నేను సెక్యూరిటీ గార్డు అని మీరు అనుకోకుండా ప్రతిరోజు మీరు ఆఫీస్కి వచ్చే ముందు వెళ్ళే ముందు మార్నింగ్ నాకు గుడ్ మార్నింగ్ చెప్తారు, వెళ్ళే ముందు బాయ్ అని నాకు చెప్పిపోతారు మీరు. నాకు గుర్తుంది ఈరోజు మార్నింగ్ నన్ను పలకరించారు గుడ్ మార్నింగ్ అంటూ, కానీ అందరూ వెళ్ళిపోయిన ఎవరు నన్ను పట్టించుకునేవాళ్ళు కాదు, మీరు ఒక్కళ్ళే, నేను సెక్యూరిటీ గార్డ్ అయినా సరే నన్ను హాయ్ బాయ్ చెప్తూ ఉంటారు. ఈవినింగ్ మీరు చెప్పలేదు అని గుర్తొచ్చింది నాకు. ఏమిటి ఫలానా ఆ వ్యక్తి నాకు ఆ వాయిస్ వినిపించలేదు ఈరోజు ఏంటి అని నేను లోపలికి వచ్చాను. ఎక్కడ వెతికినా మీరు కనిపించలేదు, ఏదో జరిగిందన్న అనుమానంతో ఏదో మొత్తం మీద ప్రమాదం జరిగిందని నా దగ్గర ఉన్న కీతోటి కోల్డ్ స్టోరేజ్ తీయటం, మీరు అక్కడ అపస్మారక స్థితిలో పడి ఉన్నారు, నేను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది సార్. అంటే చూసారా, వినడానికి చాలా చిన్న కథ, విచిత్రంగా ఉండొచ్చు మీకు, కానీ దీంట్లో ఎంతో లోతైన భావం ఉంది. మీరు ఎవరైనా ఒక చోట పనిచేస్తున్నప్పుడు కానీ ఒక చోటికి వెళ్ళినప్పుడు కానీ ఆప్యాయతగా మీరు పలకరించారనుకోండి, అది ఎందుకు పనికిరాదు అనుకుంటాం మనం. గుడ్ మార్నింగ్ చెప్పడం, హాయ్ చెప్పడం, నమస్తే చెప్పడం ఎందుకు పనికిరాదు అనుకుంటాం. కానీ మీరు ఎందుకు పనికిరాదు, హాయ్ చెప్తే ఏముంది, నమస్తే చెప్తే ఏముంది, గుడ్ మార్నింగ్ అనుకుంటారు కదా, ఆ చిన్న చిన్న విషయాలే చాలా పెద్దగా ప్రభావం చూపుతాయి. చూసాక ఆ సెక్యూరిటీ గార్డు ఈవినింగ్ బాయ్ అనే పదం నాకు వినిపించలేదు, పలానా సారు ఏంటి ఇంకా పనిచేస్తున్నాడు అని లోపలికి రావటం వల్లే కదా అతను బతికాడు. సో ఆప్యాయత ఎప్పుడు ఉంచుకోవాలి, పలకరింపులు ఉండాలి. ఏముంది మూడు నాళ్ళ ముచ్చట మన జీవితం. ఓ నేను ఎందుకు వీడి సెక్యూరిటీ గార్డా, లేదా ఇంకొకడా నాకంటే సబార్డినేటా, నేను ఎందుకు వీడిని విష్ చేయాలి అని ఎప్పుడు అనుకోకండి. మనిషిని కాపాడేది ఎప్పుడు మంచితనం, ఆప్యాయత, అనురాగం. ఇది గుర్తుపెట్టుకోండి ప్లీజ్.